జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణంలో ప్రజాపాలన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం గ్రామసభ నిర్వహించారు. ఈ సభకు జిల్లా పంచాయతీ అధికారి N Swarooparani, station Ghanpur revenue divisional అధికారి డిఎస్ వెంకన్న ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామ సభలో రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అర్హుల జాబితాను సభా సమక్షంలో చదివి వినిపించారు. కాగా ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో అర్హుల పేర్లు రాలేదని పలువురు ఆందోళనకు దిగారు. దీంతో ఆర్డీఓ వెంకన్న మాట్లాడుతూ ఎవరైనా అర్హులుగా ఉండి ఇట్టి జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి ఆందోళన చెందకుండా తక్షణమే ఒక దరఖాస్తు సభా సమక్షంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ నందు సమర్పిస్తే వాటి పరిష్కారానికి తగు చర్యలు చేపడతామన్నారు. రైతు భరోసా విషయంలో వ్యవసాయేతర భూములు అనగా పరిశ్రమలు, ఇండ్లు మరియు నాలా కన్వర్షన్ చేసిన భూములను గురించి వాటికి సంబంధించిన జాబితాను తయారు చేసి రైతు భరోసా నిలుపుదల చేయడం జరుగుతుందని, మిగతా రైతులకు అందరికీ యథావిధిగా రైతు భరోసా వర్తింపచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ వెంకటేశ్వర్లు మరియు మండల గీర్దావారు శ్రీకాంత్, గ్రామ పంచాయతీ కార్యదర్శి మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అరే కూర్చోండి, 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 మీరు కూర్చోండి. పేరు చదివి నీకు నీకు రాలేదు కానీ కూర్చోండి. బాబు, అది అర్హుల జాబితానే. మీరు దరఖాస్తు ఇస్తే మీరు కూడా పెడతాం. ఇవ్వండి, ఇవ్వండి, మళ్ళీ ఒకసారి ఇవ్వండి, మళ్ళీ వెరిఫై చేస్తారు కదా, దానికోసమే గ్రామ సభ. ఫైనల్ కాదు, ఇది ఫైనల్ కాదు. మళ్ళీ మీరు దరఖాస్తు చేయండి, ఇది ఫైనల్ కాదు, మళ్ళీ దరఖాస్తు చేయండి, మళ్ళీ వెరిఫై చేస్తారు. దయచేసి మీరు ఆందోళన చెందొద్దు, మీరు దరఖాస్తు చేయండి. ఇది ఫైనల్ కాదు, ఇది ఫైనల్ కాదు అన్నా కదా, ఇది ఫైనల్ కాదు అన్నా కదా, ఇది ఫైనల్ కాదయ్యా, ఇది ఫైనల్ కాదు.
అందరు దూరం వెళ్ళాలి. అందరు అప్లికేషన్ తీసుకుంటాము, అందరు అప్లికేషన్ తీసుకుంటాము. స్టేజ్ దగ్గరికి ఎవరు రాకూడదు, స్టేజ్ దగ్గరికి ఎవరు రావద్దు, స్టేజ్ దగ్గరికి ఎవరు రావద్దు. అందరు అప్లికేషన్ తీసుకుంటాం. ఎలాంటి అభ్యర్థన ఉన్నా ఇవ్వాలి. లిస్ట్ అందరి మళ్ళీ చదువుతాం, అందరికి ఇస్తాం. ఎలాంటి అభ్యర్థన ఇవ్వండి, అప్లికేషన్ రాసండి. ఎలాంటి
చేసినా కూడా ఈ జాబితాలలో పేరు లేని వారు గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మండల లేదా మున్సిపల్ కార్యాలయంలోని ప్రజాపాలన కేంద్రాలలో దరఖాస్తు చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ నాలుగు సం నాలుగు స్కీములకు సంబంధించినటువంటి మన దగ్గర ఉన్న అర్హుల జాబితాను స్కీమ్ వైజ్గా చదవడం జరుగుతుంది. అట్టి జాబితాలో మీకు ఏమైనా అభ్యంతరాలున్నా తెలియజేయవచ్చు. ఒకవేళ మీరు సభాముఖంగా తెలియజే చేయడానికి ఇబ్బంది ఉన్నా కూడా మీరు రాతపూర్వకంగా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒక్కొక్క స్కీమ్ చదువుతుంటాము. దయచేసి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినట్లు మరి మన దగ్గర ఉన్న సమాచారము మీరు దరఖాస్తు చేసిన విధానం బట్టి అర్హులందరినీ గుర్తించడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈ జాబితాలో లేని వారు ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు ఇక్కడ కూడా దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు గ్రామ సభకు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కూడా మరి మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఉంటాయి, అక్కడ కూడా దరఖాస్తు చేయవచ్చు. ఈరోజు రాని వాళ్ళు, ఈరోజు వచ్చిన వాళ్ళు మనకు పక్కనే కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది దరఖాస్తులు స్వీకరించడానికి, అక్కడ మీరు దరఖాస్తులు ఇవ్వవచ్చు. ఇప్పుడు మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జిల్లా పంచాయతీ అధికారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రజాపాలన గ్రామ సభకు అధ్యక్షత వహిస్తున్న ఆర్డీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్, మన గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ మరియు ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి.
అడగండి. రెండోది, మీరు ఆ లిఖిత పూర్వకంగా దానికి ఒక రిసీట్ కూడా తీసుకోండి, రిసీట్ కూడా తీసుకోండి. అర్థమైందండి? అందుకోసం అక్కడ హెల్ప్ డెస్క్ పెట్టిరు. ఈ రోజుతోనే ఒక ప్రోగ్రామ్ అయిపోయేది కాదు, ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఏ అభ్యంతరం ఉన్నా మీరు అడగండి, ఒకరిలో ఇద్దరు అడగండి, పది మందిలో కాదండి. దయచేసి అడగండి వన్ బై వన్. అక్కడ ఫస్ట్ చదవనియండి.